అండ్ కాలగమనం అని టైటిల్ పెట్టారు. కాలగమనం తగినట్టు తగినట్టుగా సినిమా ఉండాలని, సక్సెస్ అవ్వాలని. All the best.
Thank you, thank you so much sir.
రోజు కాలగమనం సినిమా పోస్టర్ లాంచ్, మెగా ప్రొడ్యూసర్, ఎన్నో హిట్ చిత్రాలను తెలుగు ప్రేక్షకులకు అందించినటువంటి A M రత్నం గారి చేతుల మీదుగా జరపడం నిజంగా కూడా ఆ టీము అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన ఒక సహృదయంతో చాలా ఆల్ the best చెప్పాడు టీం మొత్తానికి కూడా. తర్వాత ఈ చిత్ర దర్శకులు సుధాకర్ గారు, బుర్రి సుధాకర్ గారు ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో ఒక అద్భుతమైనటువంటి కథతో తెలుగు ప్రేక్షకుల ముందుకు ఈ కాలగమనం అనే సినిమాని తీసుకొస్తున్నారు. ఖచ్చితంగా తెలుగు ప్రేక్షకులందరూ ఈ సినిమాని ఆదరిస్తారని, ఈ సినిమా ఘన విజయం సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ సినిమా టీముకు ఈ సినిమా రిలీజ్ విషయంలో మా సపోర్టు ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి వారికి హామీ ఇస్తున్నాం.
నమస్కారం అండి, నా పేరు సుధాకర్ బుర్రి. మరి నేను కాలగమనం అనేటువంటి ఒక అద్భుతమైన చిత్రాన్ని నిర్మించడం జరిగింది. ఈ చిత్రాన్ని నిర్మించడం కోసం మరి ఎంతో కష్టపడి చాలా అద్భుతంగా అవుట్పుట్ వచ్చేలాగా దీన్ని నిర్మించాము. దీన్ని ఒక మెగా ప్రొడ్యూసర్ A M రత్నం గారి చేతుల మీదుగా ఈ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది అనే ఆలోచన అయితే నేను అసలు కల్లో కూడా అనుకోలేదు. కానీ A M రత్నం గారి చేతుల మీదుగా మా ఈ కాలగమనం సినిమా పోస్టర్ రిలీజ్ చేయడం జరిగిందండి. నిజంగా చాలా హ్యాపీగా సంతోషపడుతున్నాం మేమందరం కూడా. సినిమా అవుట్పుట్ చాలా అద్భుతంగా వచ్చింది. త్వరలోనే మీ ముందుకి కూడా ఈ సినిమాని తీసుకొస్తాము. మీ అందరూ కూడా ఈ సినిమాని చూసి, మేము నూతనంగా తీసాము మొదటిసారి ఈ సినిమా, అందరూ సినిమాని చూసి ఆదరించి మీ ఆశీస్సులు అందించి మంచి హిట్ చేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాము. Thank you very much.
Hi అండి, అందరికి నమస్కారం. ఈరోజు కాలగమనం అనే సినిమా పోస్టర్ లాంచ్. అది చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచి చూస్తున్న మన ఏ A M రత్నం గారి చేతుల మీదుగా ఈ లాంచ్ అవటం చాలా హ్యాపీగా ఉందండి. మాకు ఈ సినిమా ఎంతో మంచి విజయం రావాలని ఈ రోజుతోనే మాకు స్టార్ట్ అయిందని కోరుకుంటున్నాను. అలాగే మా డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ మా సుధాకర్ అన్నయ్య ఎంతో కష్టపడి ఈ సినిమాని తీశారు. సినిమా చాలా బాగా వచ్చిందండి. అది మొత్తం విలేజ్ నేటివిటీ మూవీ, చాలా బాగుంటది. మీరందరూ త్వరలోనే ఇది థియేటర్కి మేము తీసుకొస్తున్నాం. మీ మీ అందరు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే వన్స్ అగైన్ మన A M రత్నం సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కాలగమనం అనే మూవీ ఈరోజు పెద్ద ఆయన A M రత్నం గారి చేతుల మీదుగా విలేజ్ బ్యాక్డ్రాప్లో ఉన్నటువంటి లవ్ స్టోరీని ప్రేమికుల రోజు పోస్టర్ను రిలీజ్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా డైరెక్టర్, ప్రొడ్యూసర్, రైటర్ అన్నీ తానే అయి బుర్రి సుధాకర్ అన్న గారు నూజివీడు ప్రాంతంలో కొన్ని గ్రామాలను తీసుకొని ఈ సినిమాను చిత్రీకరించడం జరిగింది. ఈ సినిమా పూర్తిగా విలేజ్ బ్యాక్డ్రాప్ ఉంటుంది కాబట్టి ఈ సినిమాలో నేను, నాతో పాటు చాలామంది పెద్ద పెద్ద బ్యాటింగ్ ఆర్టిస్టులు కూడా ఇందులో చేయడం, యూట్యూబ్ స్టార్లు కూడా ఇందులో చేయడం అనేది జరిగింది. రాజా హీరోగా, హీరోయిన్ చాలా అద్భుతమైనటువంటి నటి, తను కూడా చాలా అద్భుతంగా నటించారు. ఈ సినిమాలో నేను హీరో ఫాదర్గా చేశాను. నాతో పాటు మా మేడం కూడా చేయడం అనేది జరిగింది. ఈ సినిమాలో స్టోరీ హీరో అవుతుంది. అంత అద్భుతంగా మా డైరెక్టర్ గారు ఈ స్టోరీని మాటలు, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మొత్తం తానే అయ్యి ఇందులో డైరెక్టర్ కూడా యాక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సినిమా అతి త్వరలో మీ ముందుకు రాబోతా ఉంది, థియేటర్లో రిలీజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాను చూసి మీరందరూ మా ఈ యొక్క సినిమాలో చేసిన ఆర్టిస్టులందరినీ బ్లెస్ చేస్తారని. ఈ సినిమా చాలా చాలా బాగుంటుంది. ఫ్యామిలీ ప్రతి ఒక్కరు కూడా చూసే విధంగా లవ్ స్టోరీ, లవ్ కావచ్చు, సెంటిమెంట్ కావచ్చు, అలాగే ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఎవ్రీథింగ్ is fine. అంటే కెమెరామ్యాన్, టెక్నీషియన్ పరంగా మ్యూజిక్ ఇవన్నీ కూడా మా డైరెక్టర్ గారు చాలా పెద్దవాళ్లతోటే ఇందులో చేయించడం, టెక్నీషియన్స్ కూడా చాలా అద్భుతంగా ఇందులో వర్క్ చేయడం అనేది జరిగింది. కాబట్టి డిఓపి గారు కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. అంటే ప్రతి ఆర్టిస్ట్ కూడా ప్రాణం పెట్టి చేసి అనుకోవాలి ఒక ముచ్చట చెప్పాలంటే ఈ సినిమాలో. ఈ సినిమా అతి త్వరలో మేము ముందుకు రాబోతుంది. ఆ డేట్ కూడా అనౌన్స్ అనౌన్స్ అవుతుంది. కాబట్టి ప్రజెంట్ అయితే ఈరోజు చాలా శుభదినం, ప్రేమికుల రోజు. ఈ లవ్ స్టోరీతో కూడుకున్నటువంటి కాలగమన మూవీని పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మూవీని ఆదరిస్తారని, మమ్మల్ని దీవిస్తారని కోరుకుంటున్నాం. మీ జబర్దస్త్ రాజమౌళి.